నా పేరు కేదారలక్ష్మి, నేను విశాఖపట్నం టీడీపీ మహిళా నాయకురాలిని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, దేశంలో నరేంద్ర మోడీ గారు కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఉందంటే, గత పరిపాలన రాక్షస పరిపాలన, అది పార ప్రారద్రోలి అత్యధిక మెజార్టీ ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలించారంటే, బీసీ కార్పొరేషన్ మూతపడిపోయింది రెండు వేల పంతొమ్మిది తర్వాత, ఎస్సీ కార్పొరేషన్ మూతపడిపోయింది, మైనార్టీ కార్పొరేషన్ మూతపడిపోయింది. ఎక్కడ కూడా ఏ సంక్షేమ పథకాలు చేయాలన్నా సరే నిధులు లేవని చెప్పేసి డైరెక్ట్గా సచివాలయాలు పెట్టి ఈ ఈ కార్పొరేషన్ నిధులన్నీ పడుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పరిపాలనలోని బీసీ సంక్షేమ పథకాలు, అలాగే ఎస్సీ కార్పొరేషన్ సంక్షేమ పథకాలు, మైనార్టీ కార్పొరేషన్ సంక్షేమ పథకాలు ఈరోజు స్టిల్ చంద్రబాబు నాయుడు గారికి మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇస్తూ ప్రతి ఒక్క మహిళకు కూడా ఆర్థికంగా ఇంట్లో కూర్చొని భర్తకి చేదోడు ఓదాడుగా ఉంటూ తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు ఎంతో కొంత అమౌంట్ అనేది సంపాదించుకోవడానికి ఈరోజు ప్రతి ఒక్క మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇస్తున్నారు. ఇంతకన్నా మనకేముంది? బీసీ రుణాలు, ఎస్సీ రుణాలు, అలాగే ఇప్పుడు వెహికల్ ఆటో నడిపిన మహిళలకు కూడా ఆటోలు ఇస్తున్నారు. అలా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా పరిపాలనకి మీ అందరూ సహకరించాలి. ప్రతి లోటు బడ్జెట్లో ఉన్నప్పటికి కూడా మంచి పరిపాలన అందిస్తారు. Thank you, ధన్యవాదం.
ఇప్పుడైతే చ చాలా బావుంది కూటమి దీంట్లో నుంచి సంక్షే ఆహ్, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలన్నీ కూడా ఒకటి ఒకటి మనం ఇప్పుడు కూడా కొంచెం చాలా అప్పుల్లో ఉన్నాం కాబట్టి అన్నీ చేయాలంటే ఒక్కసారి అయిపోదు. కాకపోతే దాన్ని ఒకటి ఒకటి మనం ప్రజల్లోకి వదులుతున్నాము. కానీ ఇన్నాళ్ళైతే భద్రత అనేది లేదు.
మహిళల భద్రత.
ఇప్పుడు మాత్రం చాలా బ జడుస్తున్నారు కూడాను. మన నాయకుడిని చూసే జడాలి. అనిత గారు ముందు నుంచి కూడా పనితీరు చాలా బావుంది. ఇప్పుడు ఇంకా కూడా చాలా బావుంది. ఎందుకంటే మా ఏరియాలోని గంజాయి తీసుకుంటున్న కుర్రోళ్ళు చాలా అల్లరి చేస్తున్నారు. అల్లరి చేస్తున్నారంటే మేము ఒక ఫోన్ కొట్టాం. కొడితే వెంటనే యాక్షన్ తీసుకున్నారు. తీసుకొని మీకు మీ పేరు కూడా రాదమ్మా నేను చూసుకుంటానని చెప్పి వెంటనే దానికి యాక్షన్ తీసుకున్నారు. ఆ కుర్రోడిని కూడా పట్టుకోవడం కూడా జరిగింది.
కూటమి పాలనలోని మహిళల కోసం ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది?
ఇంకా మహిళలకంటే మనం కొంచెం పిల్లలకి ఆహ్, స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి కొంచెం సెక్యూరిటీ ఉంటే ఇంకా చేస్తే బావుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పటికి ఇంకా సెక్యూరిటీ చాలా ఇంకా ఎక్కువ కావాలి. అది మాత్రం నేను అనిత గారిని కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కువ సెక్యూరిటీ కావాలని.
రాక్షసుడి పాలన నుంచి చంద్రుడు లాంటి చల్లని పాలన వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా ఉంటుందంటే చల్లగానే ఉంటుంది. ఆల్రెడీ మహిళలకి ఫస్ట్ ప్రయారిటీగానే మాకే మూడు సిలిండర్లు ఇచ్చారు కదండి. అప్పుడు జీరో పాయింట్ వన్గా దీపం పథకం ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే. నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేడు చంద్రబాబు నాయుడు వరకు మహిళల పక్షపాతి, మహిళల కోసమే ఆలోచించే వ్యక్తులుగా ఉన్నారు. ఆస్తిలో సమాన భాగం ఉండాలి అని చెప్పి మహిళకి నాడు ఎన్టీఆర్ గారు వస్తే, నేడు చంద్రబాబు నాయుడు గారు మహిళ ఆర్థిక పురోగతిగా నింగి నుంచి నేల వరకు మహిళ ఏదైనా సాధించగలదని చెప్పి మాకు డ్వాక్రాను ప్రవేశపెట్టి ఆర్థికంగా ఆర్థిక బలోపేతాన్ని ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతకన్నా ఏం కావాలండి?
కుట్టు మిషన్ పంపిణీతో మహిళలకు ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది.
జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక బ్లౌజ్ కుట్టాలంటే వెయ్యి రూపాయల దాకా ఉంది. అంటే ఇంకా మోడల్స్ కావాలనుకున్నా ఇంకా ఆ బ్లౌజ్ ఐదు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా వస్తుంది. అదే చాలండి ఆదాయం. కుట్టు మిషన్ నుంచి ఎందుకు ఆదాయం? ఈరోజు సభ్య సమాజంలో ఎక్కువ ఉన్నతి కోసం ఆలోచిస్తున్నారు. సమాజంలో నాకు గౌరవంగా తిరగాలి, గౌరవంగా ఉండాలంటే డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి. ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? కుట్టుకుతో కుట్టు మిషన్ల ద్వారా వస్తుంది. కాబట్టి దాని ద్వారా ఆర్థిక నైపుణ్యత వస్తుంది.
కూటమి పాలనలో మహిళల కోసం ఇంకేమైనా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ చేస్తున్నారు. మెయిన్ మహిళకు కావాల్సింది రక్షణ. ఆ రక్షణ భద్రత కల్పించినప్పుడే సొసైటీలో తిరగలదు. అప్పుడు గత పాలనలో మహిళ రోడ్డెక్కితే అత్యాచారాలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు ఇలాంటివే జరిగాయి. ఎక్కువ కేసులు నిత్యం అట్టడుగులో ఎక్కడ చూసినా రోజుకొక జిల్లాలో ఏదో ఒకటి కేసులే ఉండేవి. కానీ ఈరోజు ప్రశాంతంగా ఉన్నామా లేదా? మహిళకు కావాల్సింది రక్షణ, భద్రత, ఆర్థిక పురోగతి.
మహిళా హోమ్ మినిస్టర్గా అనిత గారు, ఆవిడ పనితీరు ఎట్లా ఉంది?
ఈరోజు చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు అందరూ రాష్ట్రానికి మహిళ చేతికి హోమ్ అనేది ఇచ్చారంటే ఆవిడ చేయగలదనే బాధ్యతాయుతమైన పదవిని ఆవిడ చేతికి ఇచ్చారంటే ఆవిడ ఎంత నిరంతరం నిత్యము వాళ్ళ పిల్లల్ని కూడా పనంగా పక్కన పెట్టి ఆవిడ జీవితాన్ని అవ్వచ్చు, ఆవిడ పదవిని అవ్వచ్చు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మహిళల కోసమే ఉపయోగిస్తూ నిత్యము పరిగెడుతున్నారు.
ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది మహిళల కోసమే. దాన్ని సద్వినియోగం చేసింది కూడా చంద్రబాబు నాయుడు. చాలా మంచి పరిపాలన ఇస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా చాలా బాగా మహిళల్ని ఆదరిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్నో గొడవలు, క్రైమ్లు అన్నీ జరుగుతున్నప్పుడు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు అండగా ఉండి అన్నీ చేస్తున్నారు. అదే Pawan Kalyan గారు బీజేపీ మొత్తం కూటమిలో లోకేష్ బాబు మాకు కావలసినవన్నీ ఇస్తున్నారు.
మేడం గారి పనితీరు చాలా బాగుందండి. అలా అయితే ఈవేళ మహిళలు రోడ్డు మీదకి నిలబడేవారు కాదు. అదే వైసీపీ ప్రభుత్వంలో మహిళల్ని ఎంత హింసించేవారో మీకు తెలుసు, మేము చెప్పనక్కర్లేదు వేరేగాను. దాని మీద మహిళలు ఈరోజు నడి రోడ్డు మీద నడుస్తున్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో చాలా బాగుంది. అనితా మేడం గారు కూడా చాలా బాగా, ఇప్పుడు ఏదైనా సరే ఉమెన్స్ కేసు అనుకోండి, మేడం గారు హోమ్ మినిస్టర్ అనే కాదు, మేడం గారు ముందు స్పందిస్తారు దానికి.
మేడం, ఇప్పుడు కూటమి పాలనలోని మహిళల కోసం ఇంకా ఏమైనా మంచి చేస్తే బాగుంటుంది అంటారు?
మంచి చేస్తున్నారండి, ఇంక చేస్తే బాగుంటుంది అనుకోవడానికి ఏమీ లేదు.
ఇంకా ఏమైనా సేఫ్టీ ఏమైనా తీసుకోవాలి?
మహిళలకి మహిళలకి ఇప్పుడు యాభై పర్సెంట్ ఇస్తున్నారు మహిళలకి. యాభై పర్సెంట్లో మహిళలు ఎంత బాగా డెవలప్ అవుతున్నారండి. మహిళలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత మహిళలు ఎంతో డెవలప్ అవుతున్నారు.
కూటమి ప్రభుత్వము స్పెసిఫిక్గా టీడీపీ పార్టీ అయితే కనుక ఆది నుండి కూడా మహిళల హక్కుల కోసం, మహిళల మానవత్వం కోసం, మహిళ మహిళల కోసం, సాధికారత కోసం ఎప్పుడు ఆది నుండి కూడా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. సంక్షేమ అభివృద్ధి అనేది రెండు కళ్ళు టీడీపీ పార్టీకి. అందులో మహిళలకు పెద్దపీట వేస్తున్న పార్టీ ఏదైనా ఉంటే అది టీడీపీ పార్టీ. కూటమి పార్టీ వచ్చాక మరికొంచెం కాన్ఫిడెంట్గా మహిళలు ఇవాళ బయట తిరుగుతున్నారు. ఈరోజు మా తప్పకుండా న్యాయం మహిళలకు జరుగుతుందని ఒక భరోసా అయితే ఉంది.
మేడం, హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు మహిళ, ఆవిడ పనితీరు ఎట్లా ఉంది?
చాలా సూపర్గా ఉందండి. ముందు నుండే ఒక రెబల్గా వెళ్తూ నిజంగా లేడీ టైగర్ అంటే టైగర్ అనిపించుకున్నారు. ఆమె పనితీరు చాలా బాగుంది. ఆ ముందనే భరోసా ఇంకా బాగుంది. ఎందుకంటే ఎవరెవరికైతే గత ప్రభుత్వంలో నష్టం జరిగిందో, ఇటు ఫైనాన్షియల్గా కానీ లేకపోతే మానసికంగా కానీ మహిళలు ఎక్కడైతే అబ్యూస్ చేయబడ్డారో, వాళ్ళు ఎక్కడైతే బాధపడ్డారో అక్కడ ఈరోజు నిలబడి చిరునవ్వుతో మహిళలు ముందుకు వస్తున్న పరిస్థితి చూస్తుంది. కూటమి ప్రభుత్వం అయితే అబ్సల్యూట్లీ బాగా పనిచేస్తుందండి. నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నవాళ్ళు, తప్పకుండా ఏమి చేస్తే బాగుంటుంది అనేది ఆయనకు ఒక్కరు గైడ్లైన్స్ ఇవ్వక్కర్లేదు, తప్పకుండా మన కోసం అయితే మంచి పనులు చేస్తారు డెఫినెట్గా అండి. ఎందుకంటే మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళా సాధికారత కోసం పనిచేస్తున్న నాడు ఎన్టీఆర్ నుండి ఇవాళ చంద్రబాబు నాయుడు వరకు, అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత గట్టిపడి అక్కడ మోడీ గారు కానీ లేకపోతే ఇక్కడ త్రిమూర్తులు ఉన్నారు. ఇప్పుడైతే స్పెసిఫిక్గా వీళ్ళు చేసిన ప్రతి పథకం మహిళలు డైరెక్ట్గా చెందుతుంది. కుట్టు మిషన్ల ద్వారా మహిళలు చాలామంది లబ్ధి పొందారు. చాలా సంతోషం.